మా ప్రభుత్వం జగనన్న విద్యా కానుక ద్వారా ఏటా దాదాపు నలభై ఏడు లక్షల మంది పిల్లలకు ప్రయోజనం చేకూర్చే విధంగా మూడు వేల మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయల ఖర్చుతో యూనిఫామ్లు, బ్యాగులు, బూట్లు, పాఠ్య పుస్తకాలు మొదలైన వాటితో కూడిన పాఠశాల కిట్లను అందించింది. మనబడి నాడు నేడు మనబడి నాడు నేడు పథకం యాభై ఆరు వేల ఏడు వందల మూడు ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలు మరియు జూనియర్ కళాశాలలు అభ్యసించే వాతావరణాన్ని మెరుగుపరిచింది. ఫర్నిచరు, త్రాగునీరు, మెరుగైన పారిశుద్ధ్యం వంటి చక్కటి సౌకర్యాలతో కూడిన తరగతి గదులతో పదహైదు వేల ఏడు వందల పదహైదు పాఠశాలలు ఈ పథకం మొదటి దశ కింద పూర్తయ్యాయి. రెండవ దశ కింద ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు పాఠశాలల్లో ఇప్పటి వరకు ఏడు ఏడు వేల నూట అరవై మూడు కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఈ పథకం వలన తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఒకటి శాతం పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలను అందించగలిగాము. నలభై మూడు లక్షల కంటే ఎక్కువ మంది విద్యార్థులకు రుచికరమైన మరియు నాణ్యమైన ఆహారాన్ని అందించడానికి జగనన్న గోరుముద్ద పథకం ద్వారా మధ్యాహ్న భోజనం పునరుద్ధరించబడింది. ఈ పథకం కింద ఏడాదికి పంతొమ్మిది వందల పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇది గత ప్రభుత్వం చేసిన ఖర్చు కంటే నాలుగు రెట్లు ఎక్కువ. అధ్యక్ష, ఇది గత ప్రభుత్వం చేసిన ఖర్చు కంటే నాలుగు రెట్లు ఎక్కువ. విద్యా దీవెన ద్వారా పదకొండు వేల తొమ్మిది వందల ఒకటి కోట్ల రూపాయలు మరియు జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం వలన ఇప్పటి వరకు యాభై రెండు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరింది. ఉన్నత విద్యలో డ్రాపౌట్ శాతం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది. అవుట్కమ్ అధ్యక్ష ఎంత అధ్యక్ష? ఖర్చు వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. లబ్ధిదారుల అధ్యక్ష యాభై రెండు లక్షల మంది విద్యార్థుల అధ్యక్ష. దానివలన అవుట్కమ్ అధ్యక్ష లాభం వచ్చేసి రాష్ట్రానికి డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో, చదువుకునే వాళ్ళు బడి వదిలిపెట్టిపోయే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం, అంటే వందల ఇరవై మంది పిల్లలు చదువులు మానేసిపోగా ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది అధ్యక్ష.